ఒక మడుగులో చేపలు కప్పలతో పాటు ఒక బాతు కూడా ఉండేది. ఒకరోజు ఆ మడుగులోకి ఒక మొసలి వచ్చి చేరింది. ఆ విషయం బాతుకి తెలీదు. అది మరునాడే బాతును తన నోటితో పట్టుకుంది. అప్పుడు బాతు ధైర్యంగా,
ఓ ముసలి మామ, నన్ను తినకు, నేను నీతో మాట్లాడాలి, నన్ను ఒక్కసారి విడిచిపెట్టు
అని అంది ఆ బాతు. మొసలి సరేనని ఏం చెప్తుందో చూద్దామని విడిచిపెట్టింది. అప్పుడు బాతు మొసలితో ఇలా అంది.
ఓ ముసలి మామ, మనందరం నీటిలో ఉండేవాళ్లమే, అంటే మనందరం మిత్రులం. మిత్రులను ఎవరైనా చంపుతారా
అని అంది. అప్పుడు మొసలి,
మరి నేను ఏమి తిని బ్రతకాలి? నీవే చెప్పు
అంటూ ప్రశ్నించింది. అప్పుడు బాతు,
నీవు బ్రతకడానికి నీకు ఇష్టమైన పండ్లు తిను, అవి చాలా బలాన్నిస్తాయి కూడా.
నేను పక్షిలాగా ఎగరలేను, జంతువులా ఎక్కువసేపు నేలపై ఉండలేను. మరి నాకు వాటిని ఎవరిస్తారు చెప్పు?
దానికి నా మిత్రుడైన కోతిమామ ఉన్నాడు, నీకు కొన్ని పండ్లు ఇమ్మని ఇప్పుడే వెళ్ళి చెప్తాను.
మొసలి అందుకు సరేనంది. బాతు తన మిత్రుడైన కోతి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్పింది.
మిత్రమా, ఎలా అయితేనే ఆ ముసలితో మాంసం మాన్పించావు, ఈ మడుగులోని ప్రాణాలన్నీ రక్షించావు. నువ్వు అంత చేస్తే నేను ఈ మాత్రం చేయలేనా? సరే ఇస్తాను
అంటూ ఆ కోతి చెట్టుపై ఉన్న పళ్లను తెంపి మడుగులో వేసింది. మొసలి ఆ పండ్లను తింటూ ఉండేది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఆ మొసలి మడుగులో ఉండే వాళ్ళందరితో చాలా స్నేహంగా ఉంటూ ఉండేది. ఒకరోజు అక్కడికి ఒక నక్క నీరు త్రాగడానికి వచ్చింది. ఆ మొసలి మాంసం తినడం మానేసి మిగిలిన వాటితో కలిసిమెలిసి ఉండడం దానికి నచ్చలేదు. ఏదో ఒకటి చేసి మళ్ళీ మొసలితో మాంసం తినిపించాలనుకుంది ఆ జిత్తులు మారి నక్క. అది మొసలితో ఇలా అంది.
ముసలి మామ, నీతో ఒంటరిగా మాట్లాడాలి, ఒక్కసారి పక్కకి వస్తావా?
అంటూ మొసలిని ప్రక్కకు పిలిచింది. నక్క బుద్ధి తెలిసిన బాతుకి అనుమానం వచ్చింది. తాను కూడా మొసలితో పాటే వెళ్ళింది. దానితో నక్క ఇలా అంది. ఓ మొసలిమామ, నీకు ఇష్టమైన మాంసాహారాన్ని మానేస్తావా? ఈ బాతు మాటలు నమ్ముతావా నువ్వు? అది పక్షి, మనం జంతువులం. దానితో నీకు స్నేహమేంటి చెప్పు, వెంటనే దాన్ని తినే అన్నది నక్క. నక్క మాటలకు బాతు కాస్త కంగారు పడింది, ఎక్కడ మొసలి మళ్ళీ మారిపోతుందో అని. అందుకు మొసలి ఇలా అంది.
నక్కబావా, నువ్వు చెప్పింది నిజమే. మళ్ళీ మాంసాహారం రుచి నాకు గుర్తు చేసినా నిన్నే ముందుగా తింటాను
అంటూ ఒక్క దెబ్బకి నక్కని పట్టుకుని మడుగులోకి లాక్కొచ్చింది. నక్కని చూసిన ఆ బాతుకి నవ్వు ఆగలేదు. ఊహించని ఆ పరిణామానికి నక్కకి ఆశ్చర్యమేసింది. ఏడుస్తూ ఇలా అంది.
ఓ ముసలి మామ, నేను నీకు మంచి చెబితే నువ్వు నన్నే పట్టుకుంటావా? ఆ అవును, నీ మాంసం చాలా రుచిగా ఉంటుందని ఎవరో అంటుంటే విన్నాను
అని అన్నది. వెంటనే బాతు అందులో కలగజేసుకుని,
నక్క మామ తాను తీసుకున్న గోతిలో తానే పడడం అంటే ఇదే కదూ.
ముసలి మామ, ఆగు, దాన్ని తినకు. దానికి ఒళ్ళంతా విషమే. దాన్ని నువ్వు తిన్నావంటే అది నీ రక్తంలో కలిసి నీ బుద్ధి కూడా వంకరగా మారుతుంది. అందువల్ల ఇప్పుడు నీకున్న మంచి పేరు కాస్త పోతుంది. కాబట్టి నా మాట విని దాన్ని వదిలే
అని అంది. మొసలి కాసేపు ఆలోచించి ఇలా అంది.
అవును, నువ్వు అన్నది నిజమే. దీనివన్నీ వంకర బుద్ధులే. దీని మాటలు నేను అస్సలు నమ్మను. ఇది మంచి చేసిన వాళ్ళకే చెడు చేస్తుంది. దీనికి బుద్ధి రావాలని నేను అలా చేశాను. దీన్ని నేను తిననే తినను
అంటూ దాన్ని వదిలిపెట్టింది. నక్క బ్రతుకు జీవుడా అంటూ ఒడ్డుపైకి పారిపోయి తనలో తాను ఇలా అనుకుంది.
బాతు, నువ్వెంత తెలివైన దానివి! నా ప్రాణాలు రక్షించడమే కాదు, మొసలితో మాంసం కూడా మానిపించావు. నేనే తెలివైన దాన్ననుకుంటే నువ్వు నాకన్నా తెలివైన దానిలా ఉన్నావే
అంటూ బాతుని మనసులోనే పొగుడుకొని అక్కడ నుండి వెళ్ళిపోయింది. తరువాత ఆ బాతు, మొసలి కప్పలు, చేపలతో పాటు స్నేహంగా అక్కడే ఉండిపోయాయి.